So Vaishnavi and Srilekha, so first మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం?
Yeah! లివింగ్ రూమ్.
Okay, లివింగ్ రూమ్.
ఈ స్పేస్ వచ్చేసి మనకి యాక్చువల్లీ ఇక్కడ ఒక విండో ఉంది. అండ్ ఇక్కడ కూడా విండో ఉంది. సో
విండో కూడా లాంగ్ ఇచ్చారా లేకపోతే మిడిల్?
లేదు లేదు. ఆహ్, మనకి ఇది డబల్ హైట్ వచ్చింది కాబట్టి ఆ ఫ్లోర్‌కి తగ్గట్టుగా ఒక విండో, ఈ ఫ్లోర్‌కి తగ్గట్టుగా ఇక్కడ ఒక విండో.
ఓకే.
ఇక్కడొచ్చేసి ఒక విండో ఉంది. బట్ ఇక్కడ విండో లేదు. బట్ మేమేంటంటే ఇక్కడ లాంగ్ కర్టెన్ ఇచ్చి, అక్కడ హాఫ్ కర్టెన్ ఇచ్చి బాగోదు కాబట్టి లాంగ్ కర్టెన్స్ ఇచ్చామనమాట.
ఓకే.
అండ్ మీరు కర్టెన్స్ కూడా చూస్తే ఒక ప్యాటర్న్ అనేది రన్ అవుతుంది. లైక్ జస్ట్ ప్లెయిన్‌గా కాకుండా ఒక ఆహ్, ఒక పట్టీ అనేది వేరే ఫ్యాబ్రిక్‌తో మేము స్ట్రిచ్ చేసి, బార్డర్ చేసి కొంచెం ఇలా డిఫరెంట్‌గా.
ఓకే, ఒక బార్డర్ లాగా ఇచ్చారు.
So these are all like curtains. And coming to ఆహ్, the sofa. Sofa వచ్చేసి ఏంటంటే ఈ మధ్యన కొంచెం పాపప్ కలర్స్ అనేవి కొంచెం ట్రెండింగ్ అవుతున్నాయి కాబట్టి we choosed emerald green and ఆహ్, L shape sectional sofa because the space ఏదైతే ఉందో దానికి ఎల్ షేప్ సోఫా అనేది మనకు సెట్ అవుతుంది. So green emerald ఆహ్, ఎల్ సెక్షన్ సోఫా అనేది మేము ఇక్కడ చూస్ చేసుకున్నాం అనమాట.
సో సోఫా మొత్తం ఎల్ షేప్లో పెట్టారు. ఆ చివర మొత్తం ఒక
<laughs>
క్లాత్ ఒకటి పెట్టారు. మాకు ఫస్ట్ అది చూడంగానే ఎలా అనిపించింది అంటే తడిచిపోయింది ఏదో క్లాత్ అక్కడ ఎండేసారు అని చెప్పేసి అనుకున్నాం మేము.
<laughs>
బట్ అది కాదంటే దాని వెనక చాలా పెద్ద రీజన్ ఉంది, వీళ్ళనే అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
So yeah! Firstly ఆహ్, it's like a small disclaimer అండి. అంటే లైక్ ఇది జనరల్‌గా ఆహ్, యూఎస్‌లో ఎక్కువ యూజ్ చేస్తారు. It's just the styling purpose. But నేను దీని
okay,
ఇండియాలో.
కింద రీజన్ ఏంటో చెప్తాను. బేసిక్‌గా మన యూఎస్‌లో గానీ లైక్ వెస్టర్న్ కంట్రీస్‌లో ఏంటంటే మనకి చాలా చల్లగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా ఆహ్, టీవీ చూసేటప్పుడు అలా ఉన్నప్పుడు వాళ్ళు జస్ట్ టీవీ చూ చూసేటప్పుడు సోఫా మీద కూర్చుంటారు కదా! చల్లగా ఉన్నప్పుడు they just grab this throw. Okay. Firstly this is called throw. So దాన్ని ఇలా కప్పుకొని ఆహ్, కోజీ ఫీల్ ఆహ్, కోసం అనేది వాళ్ళు అలా ఆహ్, గ్రాబ్ చేసుకొని మూవీ అనేది వాచ్ చేస్తారనమాట.
గ్రాబ్ చేస్తుంది.
సో this is like మన ఇండియాలో I would say this is like just styling purpose. But yeah! మీకు నిజంగానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నిజంగానే బయట వర్షం పడుతుంది.
We can also use that కావాలి అంటే.
అరే చలేస్తుంది అంటే yeah! You can grab this and wrap and you can enjoy your movie.
Okay, so దీన్ని త్రో అంటారు.
Yeah! Yeah!
Yeah!
దీన్ని త్రో అంటారు.
సో ఈ స్టైల్ని.
యాహ్!
ఓకే, దీని వెనక ఇంత స్టోరీ ఉందన్నమాట. సో మేమేదో ఆరేసాం అనుకుంటున్నాం.
<laughs>
<laughs>
ఓకే, నైస్.
Yeah!
Next ఎక్కడికి వెళ్దాం?
Yeah! Next is the T V unit.
Okay.